డాక్టర్ సింబల్ లోగోతో అక్రమ మద్యం తరలింపు. అయినవిల్లి మండలం మడుపల్లి వద్ద అక్రమ మద్యం పట్టుకున్న క్రైమ్ బ్రాంచ్ పోలీసులు. యానాం నుంచి కారులో కృష్ణా జిల్లా హనుమాన్ జంక్షన్ కు తరలిస్తూ ఉండగా వాహనాల తనిఖీలో భాగంగా మార్గ మధ్యలో పట్టుకున్న పోలీసులు నలుగురు నిందితులు అరెస్ట్ చేశారు. వీరి వద్ద నుంచి యాభై రెండు వేలు విలువ చేసే నూట తొంభై రెండు మద్యం బాటిల్స్, ఒక స్విఫ్ట్ డిజైర్ కారును స్వాధీనం చేసుకున్న తెలియజేసిన సిఐ భీమరాజు.
ఆయన కూడా వస్తారా? ఎస్ఐ గారు ఆయన కూడా వస్తారా?
మొత్తం నూట తొంభై అండి.
నూట తొంభై రెండు. మొత్తం నూట తొంభై రెండు.
ఎంత ఉంటుంది కాస్ట్? కాస్ట్ ఎంత ఉంటుంది?
అది ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ప్రెస్ వాళ్ళు అందరికీ తెలియదు కదా, మొత్తానికి మానేయండి. ఇచ్చారా? నేను చెప్పిన ఎల్లుండి పెడతా కదా, మీ పాటికి ముందు పెట్టేసి కూర్చోబెట్టాలి.
సరే.
మీకు చే- మీకు చేత కాదు, ఇలా చేయటం అతని చేత. ఒకసారి వీడియో.